దోస్త్.
ఏం చెప్తే అర్థం కాదు, పర్థం కాదు.
హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అర్ధరాత్రి తప్ప
ఈ లంజాడుకులు దొంగ నా కొడుకులు ప్రసాద్, తగలకపోయినా కూడా తగిలిపోయింది.
తగిలిందంటారు, చుట్టుకుంటారు.
చిరంజీవి ఫోన్ చేస్తాను ఏమైనా.
అమ్మని దెంగ చుట్టుకొని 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 డబ్బులు దెంగడానికే
అంతే.
చిరంజీవి వాళ్ళ నాయన వచ్చిన వాళ్ళు లెక్క కట్టేస్తున్నారు.
లెక్క కట్టాల్సిందే.
ఈడ ఎవడేం బీకలేడు వాళ్ళని.
ఎవ్వడేం బీకలేడు, పోలీసు వాడు కూడా బీకలేడురా.
ఆ పోలీసు వాళ్ళు కూడా నథింగ్ సిటీలో.
నథింగ్ అసలు. వాడు ఏం అడుగుతారో వాళ్ళు.
వాళ్ళు ఓల్డ్ సిటీ అసలు ఎంటర్ కాదు.
వాడు ఒకడు ముల్లాగాడు ఒకడు వస్తాడు ఇంత ఇంత గడ్డం పెట్టుకొని, క్యా భాయ్ క్యా హువా భాయ్ అంట. టీకే భయ్యా.
బా ఎట్లుంది చూడు అసలు ట్రాఫిక్.
వీడి వరకు వస్తే ఇంకా ట్రాఫిక్ లేక ఏముంది. ఆ లాస్ట్ కార్నర్లో పోరా నువ్వు.
అటే పోతున్నారా?
నువ్వు
ఈడ దెంగమంటావు అటుగా, ఈడ పోయినా పర్లేదు.
1 feet 1 feet 1 feet పెట్టుకో నువ్వు అటు పక్కన.
ఆడ కొట్టు.
ఏందిరా పట్టపగలు కూడా పనికిరాదురా గాదినేళ్ళరా.
పగలు వచ్చినా ఇదే ట్రాఫిక్కే, నీ అమ్మ ఇప్పుడు వచ్చిన ఇదే ట్రాఫిక్కే.
నువ్వు పగలైనా రాముడు వరవద్దురా.
ఇది
కాదు మన కాదు, మనలాంటి కారు అసలు
కనబడుతుందిరా.
రంజాన్ శరీరం పగలుండదు అంటున్నా.
పోనీ అందుకనే పోయినాక మనం పోదాం.
అదే అమ్మాయి చూడొద్దు, నువ్వు రోడ్డు చూడు.
కాదు, మనలాంటి కారు అసలు రాని కూడా రాదు ఈ రోడ్డు. ఫస్ట్ టైం మనమే నడుపుతారు ఎవడైనా ఆటో.
అంటే నువ్వేరా ఎక్స్ట్రా పర్సను.
తెలిసి ఎందుకు చూస్తున్నావు నువ్వు? మాటలు వినపడతాయి,
ఏసీ కాదు, నా సెల్ ఏమైనా పెక్కిపోతారేమో అని నా భయం.
వినపడతాయిరా. నా బాధ అది, మనం మాట్లాడుకునే మాటలు.
నేనేం మాట్లాడ, నాకు తెలుసు ఆయన.
రైట్కి రా పోనీరా.
అబ్బా నేను బెల్ తెలివే నా కొడుకు.
రైట్కే పోతున్నా నేను.
కాదు ప్రసాద్, మన మాట వినపడి అంటే ఆపుతారు.
అంతేరా, చార్జ్ అంతసేపు వీడియో చూడలే, కట్ చేసి కట్ చేసి ఒకటిసారి.
నాకు లెఫ్ట్ టర్న్ అవుతాయి అన్నీ.
బాయ్ ముందర ఉందే
కూడా బాగా
స్ట్రైట్ లేదు, స్ట్రైట్ పోయి లేదు ఇప్పుడు.
చార్మినారు, బ్యాక్ నుంచి తీస్తా,
బాగా
ఏంది బ్యాక్ నుండి తీసేది, ముందు నుండి
ఫ్రంటే రాది, ఇంకా బ్యాక్ ఎందుకు?
ఫ్రంట్ బ్యాక్ అంతా తీస్తాను రా.
తీరా తీరా.
వన్ సెకండ్.
గారిని కూడా ఆడే నిలబెట్టి తీసుకో, ఇద్దరు కలిసి తప్పు.
ఉండు.
ఇక్కడ అందరివి ఫ్రంట్ తీసేసి మళ్ళీ బ్యాక్ తీసేసి.
ఉండ్రా,
డోర్ తీద్దుండు.
మనం టైం చిక్కిందే చెక్కడమే.
నిజంగా చెప్పాలంటే నాకే మందు ఎక్కలేదేమో, అందుకే నేను టెన్షన్ పడుతున్నట్టున్నా.
నువ్వు టైం చిక్కిందే చెక్కడమే.
ఈ అమ్మ మీరేమో మీరంతా ఆ పొద్దున్న తాగినంటే నా మడ్డలో తినేవాడినేమో నేను కూడా.
అందుకే ఎక్కుంటే బాగుండేది నీకు.
వీళ్ళలాగా కట్టాడు ఎదురు నిలబెట్టి.
అయినా రే నువ్వు వచ్చింది కొనే ధైర్యంతోనే మేము వచ్చినాం రా.
నువ్వు కూడా గుద్ది పార్థంగానే వాడివా ముందు. నాతో ఏమవుతుందని.
అది వెనకాల హార్న్ కొట్టగా నాకు ఇక్కడ బట్టలు పైకి వస్తున్నాయి చెయ్యి అని చెప్పి.
అమ్మ ఏం పిల్లలు ఉన్నాయి స్వామి.
మరి
అబ్బా టైం సూపర్ టైమింగ్ అబ్బా.
చూసినావా నువ్వు? పోండ్రా బాబు, మేము ఈడే ఉంటాం.
పోనీ తిడుతున్నాడు రా.
అర్థం చేస్తారు అట్లేదు వీడు.
తిట్టానికి చాయిస్ లేదురా రవిగా.
కాదురా, లాస్ట్కి మార్జిన్ పెట్టేసుకుని వెళ్ళిపోరా. నా లాస్ట్కి మార్జిన్ పెట్టుకో.
లేదు, వాడు ఈడ కొడతానాడు, ఈ ముందోడు ఇటు వస్తున్నాడు.
నువ్వు అటు ఇటువైపు ఎక్కువ ఉందిరా మార్జిన్, అంత అటు ఎక్కువ ఉంది.
ఓల్డ్ సిటీ చార్మినార్ ముందు ఇంత రద్దీతో
నువ్వు చూసుకో కావాలంటే అద్దంలో చూసుకో ఎటు కనపడుతుందో.
చాలు, ఇంకా చక్కగా ఉంది, ఎవరు హార్న్
రంజాన్ ఫెస్టివల్ చేసుకుంటున్న
పోనిస్తా ఉండు
కరెక్టే రే. అందుకే వాడు బైక్ వాడు ఇటు వస్తున్నాడు.
ముస్లిమ్స్లో
వాడు తిడతలేదా? చూపించి తిడతలేదు చూసావు, అదంతా ఉండి
ఈ బొమ్మ కూడా ఇటో పోండి ఇటో పోండి అని చూపిస్తుంది.
నువ్వు గ్యాప్ ఇది అంత గ్యాప్ ఇస్తే కొడతా ఆనుకోవానికి కొంచెం 2 ఫీట్స్.
అదేనా చార్మినార్?
మన వెనకాల కారు వాడు ఎక్కడే వెళ్ళిపోయాడులే, మధ్యలో 10 బైక్లు వచ్చాయి.
చార్మినార్ అదేనా?
అదేరా తీసుకోరా బాబు.
దొమ్మగం చూడు చెప్తా.
వానమ్మ నీ జీవితం
నీ మొహం చూసేది లేదు, నా మడ్డ చూసేది లేదు.
డ్రైవింగ్ చేశాడు బాగున్నాడు పోతాను మేడ.
నీ మడ్డ
ప్రసాద్ ప్రసాద్
కాదు,
ఆడు నిలబెడతాం రా, నీకు టెన్షన్ ఎందుకు?
మొత్తం కాదు పడతావు
కాదు, నీ జీవితం సార్థకం అయిపోయింది చూడు.
ఇంకా డ్రైవర్ డ్రైవింగ్ చూడండి ఇట్లా.
రంజాన్ టైంలో చార్మినార్ ఏమో డెకరేట్ కూడా చేయలేదే, మన లైట్లు వేసింటే బాగుండేది.
డ్రైవర్ చూడండి స్వామి. ఇది ఫస్ట్ గేట్ స్వామి, చార్మినార్ కాదు.
ఈ ముందర లోపల ఉంది, లోపల చార్మినార్.
లోపల చార్మినార్ లైట్ వేసినారు, ఇది ఫస్ట్ గేట్. ఇది
ఉండ్రా కోతి,
చార్మినార్ చూడలేదు.
బా సూపర్ డ్రైవింగ్.
మనం చూసే కాదు ప్రపంచానికి చూపిల్ల.
ఇది ఫస్ట్ గేట్ రా పుచ్చుక.
ఇది కమ్మిన మార్గం అంతే. ఇది
ముందర లైటింగ్ వేసినారు చార్మినార్.
అరే అవతల
లేదు లేదు, ఆడ పోలేం అసలు.
మామ మార్జిన్ చూసుకొని పోనీరా వానితో పాటు.
వీడు ఓడు, వీడు పోనీడు, ప్రసాద్ గారు సరిపోయారు, ఇద్దరు పంపి సరిపోయారు చార్మినార్కి.
అది
గుద్ద పుచ్చుకోరా పెద్ద పూక.
చూసావా, రైట్ తగులుతుంది. అది ఈ నా కొడుకు ఇప్పుడు వస్తాడంట.
కార్లు కొట్టుకుంటారు బోట్లు.
అడిగిపోయాక ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇప్పుడు.
ఓ యా ఈజీ.
గుద్ద.
లే ప్రసాద్గా నీకు చార్మినార్ చూపించినామా లేదా?
బా నువ్వు సూపర్ రా, నంబర్ 1 ఎక్స్ట్రాడనరీ నా కొడుకుడు.
ఈడ నాగి తినాల్సిందే అమ్మ, ఇంత దూరం వచ్చి అమ్మ.
నే అమ్మ.